Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చి వాలంటీర్లకు భారీ గుడ్ న్యూస్. నెలకు 10,000 జీతం ఎప్పటి నుంచి అంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగిస్తున్నట్లు వెల్లడించింది. వాలంటీర్లకు త్వరలోనే వారి ఉద్యోగాలు వారికి వచ్చే విధంగా చేస్తామని సీఎం చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ అధికారంలోకి వస్తే వాలంటీర్లకు అందించే గౌరవ వేతనాన్ని 10,000కు పెంచుతామన్నారు. తాజాగా ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. అయితే గత ప్రభుత్వం వాలంటీర్లను 2023 ఆగస్టు నుంచి రెన్యువల్ చేయలేదని, తాము త్వరలోనే రెన్యువల్ చేస్తామని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. అయితే అక్టోబర్ వీరిని రెన్యువల్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. వాలంటీర్లకు జీతాలు పెంచడంతో పాటుగా వారిని కొనసాగిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వారికి హామీ ఇచ్చింది. మరికొన్ని రోజులలో వాలంటీర్లకు జీతాలు పెంచి ఉద్యోగాల్లోకి తీసుకుంటామని అన్నారు. అయితే గత ప్రభుత్వం మాదిరిగా వీరిని సచివాలయాలకు అనుసంధానం చేస్తారా లేదా వేరే శాఖలలో వీరిని సహాయకులుగా నియమిస్తారా అనేది తెలియాల్సి ఉంది. గత వైసీపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీ నుంచి ప్రతి ప్రభుత్వం పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల ఎంపికను వాలంటీర్ల ద్వారానే చేసింది. మరి కూటమి ప్రభుత్వం పింఛన్ల పంపిణీ వాలంటీర్తో కాకుండా సచివాలయ ఉద్యోగులతో చేయించింది. వాలంటీర్ పేర్లను కూడా మార్చే ఆలోచన కూడా ఉందనే ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. వాలంటీర్లు ఇకపై గ్రామ సేవక్, వార్డు సేవక్ పేరు మార్చాలనే ఆలోచన కూడా ఉందంట. కూటమి ప్రభుత్వం ఇకపై ప్రతి 100 ఇళ్లకు ఒక వాలంటీర్ని నియమించి వారికి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని కొందరు అంటున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.